మనవడి పెళ్లి జరుగుతుందో అన్న ఆనందం జానకమ్మ ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. సుధా వాసుదేవ్ పక్కన నిలబడి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఏమైంది సుధా? మీతో మాట్లాడాలండి. ముందు పెళ్లి జరగని మాట్లాడదు అని సంతోషంగా అల్లుడు కూతురు అనుకుంటున్న కీర్తన వైపు చూసి వాసుదేవ్ గారు ఆనందంగా మురిసిపోయారు. తను కోరుకున్న అమ్మాయి తన జీవితంలోకి వస్తుందన్న ఆనందం శౌర్యని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. బాబు, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయండి అని పంతులు గారు చెప్పటంతో ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్న శౌర్య చేతిలోకి పసుపు తాడు తీసుకుని కీర్తన మెడలో మూడు ముళ్ళు వేశాడు. తన గుండెలపై మెరుస్తున్న మంగళసూత్రాన్ని చేతిలో తీసుకోగానే ఏదో తెలియని భావంతో కన్నీరు విడిచింది కీర్తన. అవి నేరుగా సూత్రాలపై పడ్డాయి. ఇష్టం లేని ఈ బంధం మున్ముందు ఎలా ఉంటుందో అనుకుని తనలో తానే భయపడింది కీర్తన. ఒకరి చేతిని ఒకరు పట్టుకుని అగ్నిసాక్షిగా 7 అడుగులు వేశారు. బంధువులు ఊరు ఊరంతా జంటను ఆశీర్వదించారు. వాసుదేవ్ జానకమ్మ ముఖాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. వచ్చిన అతిథులందరికీ భోజనం ఏర్పాట్లు చూడమని సర్వెంట్తో చెప్పారు వాసుదేవ్. కీర్తన చేతిని పట్టుకుని స్టేజ్ దిగాడు శౌర్య. అమ్మా సుధా అంటూ పిలిచింది జానకమ్మ. వాసుదేవ్ ఇద్దరు ముందుకు వచ్చారు. టైం అవుతుంది కదా, అమ్మాయిని తీసుకువెళ్తాను. హా అంది కానీ గొంతు రావటం లేదు సుధకి. అమ్మ అరవి, జాగ్రత్తగా ఉండు, ఎటువంటి కోపం తెచ్చుకోకు. శౌర్య నిన్ను బాగా చూసుకుంటాడు. అంతేకాదు జానకమ్మ చాలా మంచిది, బుద్ధిగా చక్కగా కాపురం చేసుకో తల్లి అని కూతుర్ని మంచి మాటలు చెప్పారు వాసుదేవ్. సుధకి దుఃఖం ఆగటం లేదు. తను భయంకరమైన నిజాన్ని ఎలా బయట పెట్టాలో తనకి అర్థం కావటం లేదు. విషయం ఎలా అయినా జానకమ్మ గారికి చెప్పాలని ముందుకు వచ్చింది. సుధా వెళ్ళొస్తామని శౌర్య కీర్తనని కారెక్కించారు జానకమ్మ. అమ్మ మీతో మాట్లాడాలి. చెప్పు సుధా. మీరు ఒకసారి ఇలా రండి అని జానకమ్మ గారిని పక్కకు తీసుకొచ్చింది. ఆ వెనకే వాసుదేవ్ కూడా వచ్చారు. అసలు సుధ ఎందుకు జానకమ్మను ఆపింది అని. సుధ ఏడుస్తూ జానకమ్మ చేతులు పట్టుకుని, నన్ను క్షమించమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా మీద కోపంతో ఒక ఆడబిడ్డ జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చకండి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ అసలు నిజం చెప్పింది సుధా. విన్న వాసుదేవ్ గారికి నోటి మాట రాక షాక్తో చూశారు. జానకమ్మ అయితే నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. ఆమె కంట్లో చిరుతడి కూడా అలుముకుంది. అమ్మా ప్లీజ్, కారులో ఉన్నది అరవి కాదు కీర్తన. మీరే ఎలా అయినా శౌర్యం నిజం చెప్పండి అని ఏడుస్తూ జానకమ్మ గారిని హత్తుకుంది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు జానకమ్మ గారికి. వాసుదేవ్ కోపంగా సుధ చెంపపై ఒకటి ఇచ్చారు. కారు విండో నుంచి జరిగిందంతా చూసిన కీర్తన పటాపటా పళ్ళు నొరుకుంది అరవిపై.
అంతా అరవి వల్లే. ఆంటీని అంకుల్ కొట్టారు అనుకుని విండో బయటికి చూసింది. బాబు వాసుదేవ్, ఎందుకు సుధ కోప్పడుతున్నావు, కొడుతున్నావు? కొట్టడం కాదమ్మా అంటూ సుధ చేతిని పట్టుకుని పక్కకి విసిరి, ఇంత చేసినా నువ్వు ఎలా కీర్తన్ని శౌర్య పక్కన కూర్చోబెట్టావు? వాసుదేవ్ ఆవేశం అంతా ఇంత కాదు. అరవి దగ్గరుంటే చంపేసేవారేమో. ఏవండి, అందరి పరువు పోతుందని అలా చేశాను. అంతేకాని నాకెటువంటి దురుద్దేశ్యం లేదు ఏడుస్తూ అంది సుధా. అసలు అరవి ఎందుకు ఇలా చేసింది అని వాసుదేవ్ గారు కోపంగా అడిగేసరికి కీర్తన చెప్పిన విషయాలన్నీ చెప్పింది సుధా. అంతా విన్న వాసుదేవ్ ఏం మాట్లాడలేకపోయారు. ఊరందరికీ న్యాయం చెప్పే తనే ఈ రోజున తన పరిస్థితి ఎటువంటి న్యాయం చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ఒకరు ముందు తప్పు చేసిన వాడిలా తలదించుకోవటం వాసుదేవ్కి ఇష్టం ఉండదు. కానీ ఈ రోజున తన అల్లుడి ముందు మోసగాడిలా నిలబడే పరిస్థితి వచ్చింది. జీర్ణించుకోపోలేకపోయాడు వాసుదేవ్. వాసు మంచితనం, గొప్పతనం తెలిసిన జానకమ్మ ముందుకు వచ్చింది. కంటి నిండా నీళ్లతో చూశాడు వాసుదేవ్. జరిగిందేదో జరిగింది. తప్పు చేసింది మీరు కాదు అరవి. ఇప్పుడు చేయాల్సిందేంటో ఆలోచిద్దాం వాసు, క్షమించమ్మా అంటూ చేతులు జోడించాడు. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఎవరి ముందు తల వంచిన తన భర్త, అల్లుడు, కుటుంబం ముందు తల వంచుకొని చేతులు పట్టుకుని క్షమాపణ అడిగే పరిస్థితి వస్తుందని ఆమె కలలో కూడా అనుకోలేదు. వాసు, నువ్వు ఇలా క్షమాపణ అడగటం ఏం బాలేదు. పరువు పోకూడదని నీ భార్య అలా చేసింది. సుధా స్థానంలో నేనున్నా అలానే చేసేదాన్నేమో. కీర్తన ఎలానో శౌర్య జీవితంలోకి అడుగుపెట్టింది కదా, ఇంక తనే శౌర్య భార్య, తనే మా ఇంటి కోడలు. మీరింక బాధపడకండి. నా మనవడికి నేను ఏదో ఒకటి నచ్చ చెప్పుకుంటాను అని వాసుదేవ్కి ధైర్యం చెప్పి వెంటనే కారెక్కింది జానకమ్మ. జానకమ్మ మాట్లాడిన మాటలకి వాసుదేవ్ కోపంగా లోపలికెళ్లారు. ఆ వెనకే సుధ కూడా. కారు హైవే మీద ఆపాడతను. అతను ఎందుకు కారు ఆపాడో అర్థం కాలేదు అరవికి. ఏమైంది బండి ఆపారు? అనుమానంగా అడిగింది. ఇది బండి కాదు, కారు. అది కూడా తెలీదా నీకు? కోపంగా అన్నాడతను. వీడు వీడి అర్ధ రూపాయి మాటలు అనుకుని అతన్ని తిట్టింది. ముందు కారు దిగు. ఎందుకు? ఏ చెప్తే కానీ దిగవా? వీడు ఎక్కడ తగిలాడండి బాబు? రోడ్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడా ఏంటి అనుకుని కారు దిగింది. హైవే మీద యమ స్పీడ్గా వస్తుంది ఒక లారీ. దాన్ని చూసి జేబులో ఉన్న సిగరెట్ వెలిగించుకొని నోట్లో పెట్టుకున్నాడు. అరవి కోపంతో ఉడికిపోయింది.
అసలు ఏం చేస్తున్నావు? నువ్వు సిగరెట్ ఎలా కాల్చుతున్నానో చూడు అని నన్ను కారు దిగమన్నావా? మాటల్లో కోపం. కాదే బొమ్మాలి, ఎందుకంత కోపం అంటూ 2 అడుగుల్లో అరవి ముందుకు వచ్చి, లారీ కింద పడి చావటానికి వచ్చాను అన్నావు కదా, చావు చూస్తాను అని ఆమె జుట్టు పట్టుకొని రోడ్ మధ్యలో నిలబడ్డాడు. ఆగ మేఘాల మీద వస్తున్న లారీని చూడగానే సగం ప్రాణం పోయింది అరవికి. ఏయ్ వదులు, మీకు దండం పెడతాను. నేనేదో నోటి దురదకే అన్నాను. అయినా నేను ఎందుకు చేస్తాను? నేను జాబ్ చేయాలి. మా అమ్మని మా నాన్నని బాగా చూసుకోవాలి. అందుకే పెళ్ళి వద్దని వచ్చేసా, చావటానికి కాదు అంటూ గుండెలు బాదుకుని ఏడ్చింది. సిగరెట్ దమ్ములాగి ఆ పొగను అరవి మెడవంపుల్లో మత్తుగా వదిలాడు. టెన్షన్లో ఉన్న అరవి అతను చేసిన పని పట్టించుకోలేదు. ప్లీజ్ వదలవయ్యా బాబు, లారీ వచ్చేస్తుంది. చస్తానన్నావు కదే చావు, చస్తాను చూస్తాను ఆమె చెవిలో ఎంతో మెల్లిగా అన్నాడు. అసలు ఎవడ్రా నువ్వు ఇలా టార్చర్ చేస్తున్నావు? నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు నువ్వు కూడా పైకి పోతావురా ఈడియట్ అంటూ అరిచింది. పోతాను, చావంటే నాకు భయం లేదు కూల్గా అన్నాడు. నీకు భయం లేకపోతే నువ్వు చావు, నన్నెందుకు చచ్చిపో అంటున్నావు? బాబోయ్ లారీ వస్తుంది, అమ్మా నాన్న అంటూ ఏడుపు లక్కించుకుని, ఒరే నీకు దండం పెడతా, కుదురుగా నీ కారులో కూర్చుంటాను, దయచేసి నన్ను వదిలే ప్లీజ్ అంటూ అరవి ఏడ్చేసరికి లారీ దగ్గరికి రావడంతో అరవిని పక్కకు నెట్టాడు. అతని కింద పడిన అరవి ఊపిరి పీల్చుకొని తన్ను తాను గిల్లుకొని అమ్మో బ్రతికే ఉన్నానంటూ పైకి లేచి తను ఎదురుగా నిలబడి స్టైల్గా సిగరెట్ కాల్చుతున్న అతన్ని కోపంగా చూసింది. తిట్టాలని అనుకుంది కానీ మళ్ళీ ఏం తిడితే అదే చేస్తాడు అని భయం వేసిన తనలో తానే అన్ని బండబూతులు తిట్టుకుంది. ఏంటి కోపం వచ్చిందా? కోపం కాదు, నిన్ను పీక పట్టుకొని నల్లి నలిపినట్టు నలిపేయాలనుంది. నీకంత సీన్ లేదు అంటూ అరవి భుజంపై చేయి వేసి కారు వెనక్కి నెట్టి ఒక చేతిని ఆమె భుజంపై వేసి ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి, ఒరే గిరే అన్నావంటే నాలుక చీరేస్తా. కారులో కూర్చుంటే కుదురుగా కూర్చో, లేదంటే నీ దారి నువ్వు పో. నా దగ్గర నీ బలుపు పొగరు చూపిస్తే పనవ్వదు, తోలు తీస్తాను. ఇంకోసారి ఒరే అన్నావంటే. పదునుగా వస్తున్నాయి అతని మాటలు. మొదటిసారి భయంతో బిక్కి చచ్చిపోయి కోడిగుడ్డులా గుడ్లు అంతేసుకొని చూస్తుండిపోయింది అరవి. వీడు నీ కరెక్ట్ మొగుడు అరవి అంటూ వెక్కిరిచ్చింది అంతరాత్మ. ఆ మాటకి లోపలే మాడిపోయింది అరవి. కారెక్కు అంటూ సిగరెట్ దమ్ములాగి ఈసారి నేరుగా అరవి ఫేస్ పై పొగ ఊదాడు. దగ్గుతూ కోపంగా చూసింది.
ఏంటమ్మాయి కోపం వస్తుందా? వచ్చినా ఇప్పుడు నిన్ను ఏం చెయ్యలేను కదరా! సైతానికే బచ్చే అనుకుని బయట సౌండ్ రాకుండా లోపల పళ్ళు నూరుకుంది. చూసింది చాలు. ఏంటా చూపు? చేతబడి చేసినట్టు జీవితంలో అసలు అబ్బాయి ముఖమే చూడలేదా? చూశాను, నీలాంటి వాడిని చూడలేదు. ఇకపై నన్ను చూస్తుంటావు కానీ నోరు మూసుకుని కారెక్కు. తమరు దూరం జరిగితే ఎక్కుతాను కారు అంటూ కోపంగా అతన్ని వెనక్కి నెట్టి కారెక్కి ఫోర్స్గా డోర్ క్లోజ్ చేసింది. నీకేం కారేమన్నా నీ బాబుదా అనుకుంటున్నావా? ఏంటే డోర్ విసురుగా వేస్తున్నావు? డోర్కేమైనా అవ్వాలి? డోర్ ప్లేస్లో నువ్వుంటావంటూ కారెక్కాడతను. ఛ! వీడేంటి నాకు ఇలా తగిలాడు? చీపురు కట్టించుకుని నాలుగు గుత్తి కారేయాలనుంది. దొంగ వెధవా అని తిట్టుకొని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఇంకా ఉంది.